Welcome to Sakshi 3TV news. Comrade Parasa Satyanarayana శత జయంతి సందర్భంగా యేసురత్నం అధ్యక్షత వహించగా సిఐటియు గత జిల్లా అయిన కర్నూలు జిల్లా మాజీ అధ్యక్షులు, నంద్యాల జిల్లా సిఐటి కార్యదర్శి నాగరాజు, జిల్లా ఉపాధ్యక్షులు తోట మధులు, ఎండి గోస్ తదితరులు మాట్లాడుతూ,
పరస సత్యనారాయణ జీవిత ఆశయ కార్మిక నాయకత్వాన్ని భారతదేశంలో కమ్యూనిస్టు మార్క్సిస్టు పార్టీ ఆధ్వర్యంలో విప్లవం సాధించి ధనిక పేద తేడా లేకుండా, కులమత ప్రాంతాల విభేదాలు లేకుండా అందరూ సుఖంగా జీవించే సోషలిస్టు వ్యవస్థను సాధించాలని, అప్పుడే అందరికీ తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, విద్య, వైద్య సదుపాయాలు, అందరికీ ఉపాధి, తగిన వేతనాలు లభిస్తాయి. అందుకోసం కృషి చేసినప్పుడే పర్స సత్యనారాయణకి నిజమైన నివాళులు అర్పించిన వారవుతారని తెలియజేశారు. సమావేశానికి ముందు మస్తాన్వలి తోట ముద్దుల సత్యనారాయణ ఫోటోకు పూలదండలు వేసి జోహార్లు అర్పించారు. సభకు వచ్చిన జిల్లా నలుమూలల కార్యకర్తలు సాధిస్తాం సాధిస్తాం వర్ష సత్యనారాయణ ఆశయాలను అని జోహార్లు అర్పించారు.